హలో అండి, ఇది నేను వాయిస్ ఇస్తున్నానండి. సో అన్ ఇంత పెద్ద వీడియో మనం స్నాప్చాట్లో అయితే ఎడిట్ చేయలేం కాబట్టి సో నేను కొద్ది కొద్దిగా స్నాప్చాట్లో ఎడిట్ చేసి దానికైతే నేను వాయిస్ ఓవర్ వేయటం జరుగుతుందండి. సో మనందరికీ ఈ ఇంకా టైం వచ్చేసిందండి. అంటే మన అసలైన నాయకుడిని, మనకి మేలు చేసే నాయకుడిని ఎంచుకునే టైం అయితే మనకి దగ్గరలోనే వచ్చేసింది వచ్చేసింది ఇంకో టూ డేస్ ఉంటే ఇంకా మనము ఎవరు మనకి మంచి అనేది ప్రజలు డిసైడ్ చేస్తారండి. సో ఒక్క రిక్వెస్ట్ అనమాట మనందరికీ. సో మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది మనకి మేలు చేసే నాయకుడిని మనం ఎంచుకోవాలండి. సో మనందరం మధ్యతరగతి కుటుంబము, మేమైతే చాలా మధ్యతరగతి కుటుంబం అన్నమాట. సో మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో మనం ఏంటంటే మన ఓటు అనేది చాలా విలువైందండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మనకెవరు మేలు చేయగలరు, మన సమస్యలని ఎవరు పరిష్కరించగలరు, అలానే మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఎవరు ఇవ్వగలరు. ఇప్పుడు మన ఇప్పుడు చాలామంది ఉంటారండి మనకి. సో మనకి పింఛన్లు కానీ, అలానే కొంతమంది వికలాంగులకు పింఛన్లు కానీ, మామూలు పింఛన్లు కానీ, ఇంకా చాలా పింఛన్లు అంటే కొంతమంది పెళ్ళయ్యి భర్త లేని వాళ్ళు ఉంటారు, భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, కొంతమంది అంగవైకల్యం వాళ్ళు ఉంటారు. ఇలా మనకి మనందరికీ ఎవరు మేలు చేయగలరు? డబ్బున్న వాళ్ళు ఎలా అయినా బతికేస్తారండి. వాళ్ళు ఓటేసినా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలి వినియోగించుకోవాలి అదైతే పక్కా. మన మధ్యతరగతి కుటుంబాలు అన్నీ ఏంటంటే కొంతమంది పింఛన్ల మీద, కొంతమంది పథకాల మీద, ఇలా మనకి గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల మీద కొంతమంది ఆధారపడతారండి. మా ఇంట్లో కూడా చాలామంది ఆధారపడే ఉన్నాము. సో అలా అన్నమాట. మనకి ఎవరు సక్రమంగా ఇస్తున్నారు, మన కష్టాలు అసలు ఎవరు పట్టించుకోగలరు అనేది మనం మనకి ఆల్రెడీ తెలుసండి. ఇప్పుడున్న పరిపాలన ఎలా ఉంది, అలానే జరిగిపోయిన పరిపాలన ఎలా ఉంది, దానికి దీనికి వ్యత్యాసం వ్యత్యాసం ఏంటి, ఇంకా ముందొచ్చే వాళ్ళు మనకేమి చేయగలరు అనేది ఆలోచించుకునే అంత శక్తి, ఆలోచించుకున్నంత ఇది ప్రతి ఒక్కరికి ఉందండి. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాతే మనకి ఓటు హక్కు ఉండిద్ది. ఎవరు కూడా చిన్నపిల్లలు కాదు. ఎందుకంటే మనందరం కూడా మెచ్యూరు మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళకే ఓటు ఉంటుంది. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ అండి. ఒక ఏజ్ ఉన్న వాళ్ళకే ఓటు హక్కు ఇస్తారు కాబట్టి అంటే మనందరం ఆలోచించగల గలము ఎవరు మంచి వాళ్ళు అనేది. సో వాళ్ళకు మాత్రమే మనకి ఓటు ఇస్తారు కాబట్టి ఆ ఓటుని మనము వినియోగించుకోవాలి. సో ఆలోచించుకోవాలి. మనకి అందరికీ ఆలోచించుకునే శక్తి ఉందండి. సో మనందరం కూడా ఆలోచించుకొని ఓటు వెయ్యాలి కరెక్ట్గా. ఒకరు చెప్పారు, వీరిచ్చారు డబ్బులు, వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు అని కాదు. మనకి ఎవరు మంచి చేశారు, మన కుటుంబంలో ఎంత మంచి జరిగింది, వాళ్ళ వలన ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల మనకేమి వచ్చింది, పోయిన ప్రభుత్వం వల్ల మనకేమి అంటే లాభం కలిగిందనేది ఆలోచించుకొని ఒకసారి ఓటేయాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పే మాటలు ముందు ఉండకపోవచ్చండి, ముందు చెప్పిన మాటలు ఇప్పుడు ఉండకపోవచ్చు. ఎందుకంటే elections అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా మాటలు చెప్తారు. చెప్పిన మాటలన్నీ ఎంతవరకు నెరవేర్చగలరు? ఎందుకంటే మనము చూసాము మన ప్రీవియస్ ముఖ్యమంత్రి గారిని, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారిని పరిపాలన ఎలా ఉంది అనేది మనం ఆల్రెడీ గ్రమ గమనించగలమండి. సో దాన్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు మనకేమి లాభం చేశారు, ఇప్పుడున్న ఈ ఐదు సంవత్సరాల్లో మనకేమి లాభం వచ్చింది, ఇంకా వచ్చే ముందు మనకేం చేస్తారనేది తప్పకుండా ఆలోచించాలండి. మనం ఓటు హక్కుని కరెక్ట్గా వినియోగించుకోవాలి. అప్పుడు మాత్రమే మనము సరైన నాయకుడిని ఎన్నుకుంటాము. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మాటలు చెప్తారు, మేము అది చేస్తాము, ఇది చేస్తాము, అలా చేస్తాము, ఇలా చేస్తాము అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తారండి. కానీ మనకి వంద పర్సెంట్ చెప్తే దాంట్లో చేసేది వాళ్ళు ఎంత పర్సెంట్ చేస్తున్నారు మనం అనేది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇబ్బందులు పడేది ప్రజలు, నాయకులు కాదండి. ఎందుకంటే వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, ఎండలు వచ్చినా, ఇది వచ్చినా కానీ మన పనులు మనం తక్కువ తప్పవు. అలానే మన మన పాట్లు, మన కష్టాలు మనకి తప్పవండి. ఎందుకంటే వాళ్ళందరూ హ్యాపీగానే ఉంటారు. ఇప్పుడు మనము మనకు ఏదైనా పథకాలు అందితే మనం ఒక పూట కూర్చొని తినగలం. అదే పథకాలు మనకు సరిగ్గా లేవనుకో, మనం రెయ్యింబొగులు చాకిరీ చేసుకోవాలి, రెయ్యింబొగులు వ్యవసాయం చేసుకునే వాళ్ళు వ్యవసాయము, ఇతర పనులు చేసుకునే వాళ్ళు ఇతర పనులు, ఇలా చేసుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే మనకి వర్షం వర్షం వచ్చినా, వరదలు వచ్చినా, ఎండ అయినా అయినా మనము వెళ్ళి పనులు చేసుకుంటేనే మనకి కడుపు నింపుకోగలము. సో వాళ్ళు వాళ్ళు ఏంటంటే చక్కగా వాళ్ళకున్న ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు వాళ్ళు, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడున్న జనరేషన్ బట్టి ప్రతి ఒక్కరు కూడా మనుషులకి వాల్యూ ఇవ్వట్లేదండి, డబ్బులకే ఇస్తున్నారు. ఇది కరెక్ట్ అండి. మీలో ఎంతమందికి ఇది కరెక్ట్ ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్రతిదీ కూడా డబ్బు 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 మీదే ఉందండి ఇప్పుడు ప్రపంచం మొత్తం. ఎందుకంటే మనకి చేసేది ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు వస్తారు, వాళ్ళకి ఎంతో కొంత సంపాదించుకొని వాళ్ళకి కూర్చొని తినే అంత ఇది ప్రతి ఒక్కరు కూడా సంపాదించుకుంటారండి. ఎవ్వరు సంపాదించుకోకుండా ప్రజలకైతే చెయ్యరు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు చేస్తామంటారు, కొంతమంది చేస్తారు, కొంతమంది చేయని వాళ్ళు ఉంటారు. కానీ అది మనం గమనించాలి. ఎందుకంటే మనము మనం కష్టపడాలి, మనం కష్టపడితేనే మన పొట్ట నింపుకోగలము. ఇప్పుడు నెలకి ఒక్కసారి ఇచ్చే పథకాలు ఉంటాయి, దాని వలన మనము రెండు మూడు రోజులు కానీ మన కష్టమైతే మనకు తప్పదండి. అందరూ చెప్తారు మాటలు, అన్నీ చేస్తారు, కానీ ఆలోచించుకొని ఒకసారి మనందరం అయితే ఓటు వేయాలి. అందరం అండి, ఈ నా ఈ పార్టీ ఆ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని ఏది కాదు. ప్రజలకి ఎవరు మంచి చేశారు, ప్రజలకి ఎవరు మంచి చేయగలరు అనేది మన చేతుల్లోనే ఉంది. మనమే ఆలోచించుకోవాలి. మనం ఆలోచించుకొని ఒక ముందు అడుగు వేసి ఆ ఓటు వేస్తే అది మనం ఒక నాయకుడిని ఎన్నుకున్నట్టు. ఇలా అందరు కూడా ఆలోచించి ఓటు వేస్తే మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటాము. ఇంకా మనం ఏం చేయగలము? మనం ఎంచుకున్నాము నాయకుడిని, కానీ ఆ నాయకుడిని మళ్ళీ చేస్తే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, కొంతమంది ఎంత సఫర్ అవుతారో అలా అలా అన్నమాట. అలా మనము మంచి మంచి చేసే వాళ్ళనే ఎన్నుకున్నాము. మంచి చేస్తారంటే అందరూ మంచి చేస్తామనే చెప్తారు, కానీ ఏం చేస్తాం మరి? మనం మనం మన ఓటు హక్కుని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవాలి, ఓటు హక్కును కరెక్ట్గా వినియోగించుకోవాలి, తప్పదు. సో మనం ఎవరో ఒకరికి ఓటు వేయాలి కాబట్టి అట్లీస్ట్ మనము ఒక్క ముందుకి వెనక్కి నాలుగైదు సార్లు ఆలోచించి, ఎందుకంటే చెప్తారే కానీ ఎవరైతే మన చేత ఓటు వేయలేరండి. ఆ బూత్ పోల్లోకి వెళ్ళిన తర్వాత మనమే ఓటు వేయాలి, మన ఓటు కూడా ఎవరు చూడరు. ఎందుకంటే మన చేతుల్లోనే ఉంది అది ఓటు వేసేది. చెప్పటం వరకే, కానీ చేయటం మన వంతు కాబట్టి మన బాధ్యతగా ఒక మంచి నాయకుడిని అయితే మనం ఎన్నుకోవాలి. సో ఇప్పుడు నాకు అంటే నేను ఎవరికి ఏది కాదండి, నేను మాది తెనాలన్నమాట. నేను అంటే ఈ ప్రభుత్వం ఏం చేసిందో ఆ ప్రభుత్వం ఏం చేసిందో నాకు తెలియదు, కానీ స్టిల్ ఇప్పుడు కూడా అండి మా మీరు గమనిస్తే ఎవరైనా ఉంటే, సో మీరు పెదరావూరు నుంచి కూచిపూడి ఈ మధ్యలో రోడ్డు ఎంత బీభత్సంగా ఉండిందోనండి, అసలు ఎంత ఇబ్బంది పడతారు. మీలో ఎవరైనా తెనాలి ఉంటే గమనించండి. పెదరావూరు ఆ సర్కిల్ ఆ బ్రిడ్జి దగ్గర అయితే అస్సలు ఘోరంగా ఉందండి రోడ్డు మాత్రం. నాకు అంటే ఎవరు చేశారో నాకు తెలీదు, నేను రోడ్డు గురించి మాత్రమే చెప్తున్నాను, మళ్ళీ తిట్టకండి నన్ను. ఆ రోడ్డు కూచిపూడి, మళ్ళీ కూటు కూచిపూడి నుంచి మండూరు, ఆలపాడు, మోపర్రు, మళ్ళీ ఈ రోడ్డు బాగానే ఉండిద్దండి.
ఎందుకంటే అక్కడ ప ఎంత ఇబ్బంది పడతారంటే బస్సులు బస్సులు ఉన్న వాళ్ళకి ఏం తెలియదు కానీ చిన్న చిన్న ఆటో వాళ్ళకి, బండ్లు వాళ్ళకి ఎంత ఇబ్బంది అంటే అసలు ఒళ్ళంతా గుల్లైపోయిద్దండి. తెనాలి నుంచి ఆలపాడు, మోపర్రు అటు వెళ్ళాలంటే ఈ పెదరావూరు నుంచి కూచిపూడి దాకా ఒళ్ళు మొత్తం గుల్లైపోయిద్దండి. అసలు నాకైతే మామూలుగా ఉండదు, జారిపోతామన్నమాట. అంత గతుకులు గతుకులుగా ఇక్కడ మనము అంటే చెప్తున్నాము రోడ్లు రోడ్లు వేసారో ఏమో మనం మనకైతే తెలియదు కానీ మరి మనకు తెలియకుండా మాట్లాడరు కానీ అది మాత్రం నేను అదే చూస్తున్నాను. మళ్ళీ పెదరావూరు నుంచి తెనాలి దాకా రోడ్డు చాలా చాలా బాగుండిద్ది, అక్కడే రోడ్డు వలన ఇలా మనకి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అలానే కొంతమంది కొన్ని అందుతున్నాయి, కొంతమంది కొన్ని అందట్లేదు. ఇలా మనకి ఇంకా చెప్పుకుంటూ ఉంటే చాలా చాలా ఉంటాయి అన్నమాట. మనకి మంచి చేయాలండి. వాళ్ళు మనకిచ్చిన హామీల్లో ఎంతవరకు నెరవేరుతారనేది ఇంకా దేవుడికే వదిలేయాలన్నమాట. ప్రజల్ని మంచిగా చూడాలి. ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కువైపోయి అంతా ఇదైపోయి మనకి వెళ్ళి వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే దానికి సగము బయటే అవజేసుకొని సగం ఇంట్లో పిల్లలకి ఇచ్చి గడిచి గడవక ఉన్న రోజులు ఉన్న ఉన్నవారు చాలామంది ఉన్నారండి. చాలా చాలా మంది ఉన్నారు. మాకు ఫేస్ చేస్తున్నాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం అన్నమాట. సో ఎన్ని ఉన్నాయంటే లోన్లని, బ్యాంక్ లోన్లని చాలా చాలా ఎంత సఫర్ అవుతున్నామంటే అంత సఫర్ అవుతున్నాం అన్నమాట. సో మన కష్టాలు మనకు తప్పవండి, మన బాధలు మనకు తప్పవు. ఎవరు వచ్చినా కానీ ఎప్పుడో ఒక సాయం చేయగలరు కానీ వాళ్ళు కంటిన్యూగా అయితే మనకు సాయం చేయలేరు. కొన్ని అందుతున్నాయి, కొన్ని బాగుంటున్నాయి, కొన్ని నచ్చుతున్నాయి, కొన్ని నచ్చవు. ఇలా మనకి చాలా ఉన్నాయి. సో ఎవరైనా కానీ మనం ఓటేసే వాళ్ళమే, ఓటు మన హక్కు కాబట్టి మన హక్కును వినియోగించు. ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి మంచి నాయకుడినైతే మనందరం కూడా ఎన్నుకున్నామండి. గొడవలు గిడవలు అవన్నీ మనం మనకే నష్టం ఉండేది తప్ప నాయకులకి ఎక్కడో వాళ్ళ సెక్యూరిటీతో చాలా పకడ్బందీగా ఉంటారు. సో మనలో మనం కొట్టుకొని మనలో మనం చేసుకుంటే మనమే నష్టపోతాము, మన వెనుకున్న ఫ్యామిలీలు నష్టపోతాయి. కాబట్టి నాయకులు ఎవరైనా కానీ మనం ఎన్నుకో మంచిగా పరిపాలించాలని కోరుకొని మనకి నచ్చిన నాయకుడిని అయితే మనం ఎన్నుకున్నాము. నచ్చిన నాయకుడు కూడా చేయిస్తాడా లేదా అనేది ఆలోచించి మన ఓటు హక్కుని వినియోగించుకుందాం. జై హింద్.